కాలం లేదట అయ్యా ఊర్లల్లా,
మీ అమ్మకు మీ నాయనకు కాలం లేదు.
ఎవరికి లేదు కాలము. కాలం లేకనే పట్నం దేశాలు వచ్చి పని కళ్ళు పని చేసుకొని బతుకుతుండ్రు.
పట్నం వచ్చినారు మీ అమ్మ నాయన. వచ్చి ఏడున్నారు?
వచ్చి తుర్కోళ్ళు ఇంట్లోనే ఉన్నారు.
తుర్కోలింట్ల, చెంచల్గూడ.
చంచల్గూడలో తుర్కోళ్ళు ఇంట్లోనే ఉన్నారు.
ఆ.
తుర్కోళ్ళు ఇంట్లో పని చేసిండ్రు.
ఆ.
నేను ఆడనే పుట్టినా ఆడనే ఉన్నా. ఇక
ఆ తుర్కోలింట్లో పుట్టి తుర్కోలింట్లో పెరిగినావా?
తుర్కోళ్ళు ఇంట్లో పుట్టినా దవాఖాన పుట్టి ఏడ పుట్టినా తెలియదు.
ఆ.
ఆమె పెద్ద చేసింది.
తుర్కామనే పెద్ద చేసింది నిన్ను. ఎన్నేళ్ళ దాకా పెరిగినావు తుర్కామింట్లో?
బాగానే పెద్దగా అయ్యేదాకా నమాజ్ చేసిన వాళ్ళతోటి మసీదుకు పోయినా.
ఆ. ఆ?
మసీదుకు
మసీదు పోయేది, నమాజ్ చేసేది. ఆ.
వాళ్ళ మాటలు అసలు రాకపోయేది నాకు.
ఆ. ఎన్నేళ్ళ దాకా ఉన్నావు అట్లా మరి?
ఐదేళ్ళు ఆరేళ్ళ పిల్ల అయ్యేదాకున్నా ఆమె
ఆడనే. ఇక నీకు మరి మంచి హిందీ వస్త రావాలి కదా. హిందీ రావా? మంచి హిందీ వస్తుందా?
వస్తుంది
తుర్క భాష. ఇక అప్పుడు నీకు తెలుగే రాకపోయేది, తుర్క భాష వచ్చేది.
రాకపోయేది. తుర్క మాటలే. మా అయ్య ఏమన్నా తింటే తుర్కామెకు చెప్పేది నేను, మా నర్సి నర్సికారు బోత్కారా మా అనేది,
అన్నీ అమ్మ. ఆ. ఆ. అంటే ఏమన్నా తుర్కామ నిన్ను
కానిదేవ కానిదేవ అనేది. మా అయ్య తినేది కూర్చొని.
నిన్ను దొంగోడు ఎట్లా ఎత్తుకపోయిండు చెప్పు? ఎవరో కిడ్నాప్ చేసిరంటివి.
ఆడు నేను తుర్క పిల్లల దగ్గర ఆడుకునేది అయ్యా,
నువ్వు ఆడుకునేది తుర్కోల పిల్లలతో ఆడుకునేది.
ఆడుకునేది.
ఆ.
ఆడొచ్చి వాడు దొంగోడు
ఆ.
చైర్మన్లు ఉండేది అప్పుడు వాళ్ళకు, పోలీసు వాళ్ళు తుర్కోళ్ళకు జుట్టు కుల్లలు ఉండేది,
ఆ. షేర్వాణి, అవును, జుట్టుకుల్ల. ఆ.
అవి ఉండేది.
ఆ.
వచ్చిన వెనకలు వాడు ఏం చెప్పి ఏం చేసిండో అన్నాడు.
ఆ.
ఓ బుడిగ బోత్ టమాటా అన్నాడు.
ఆ.
మైబీ అతను చెలో అని పోతూనే ఉన్నాను వెంటబడి.
ఓ నీ అమ్మ, మైబీ అతను పోయినావా? ఎన్నేళ్ళు ఉంటావు అప్పుడు?
ఐదేళ్ళు ఉన్నా ఆరేళ్ళు ఉంటున్నాం, ఆరేళ్ళు ఏడేళ్ళు ఉంటున్నాం.
ఆ. ఆ, ఆ.
అప్పటి కూడా మస్తు తెలివి నాశనం అయింది, తెలివి కలగబెట్ట.
ఆ.
మళ్ళీ ఆడెట్లా ఏ తోపండి తీసుకొచ్చిండు అదే తోపంటి వచ్చిన నడుచుకుంటూ ఒక్కదాన్ని.
ఆ. ఓ.
ఇంతలో నీళ్ళకి ఉండకపోతే ఇంతలో నీళ్ళకి నడుచుకుంటూ వచ్చిన.
నీళ్లు దాటి తీసుకుపోయిండా? ఆ.
తీసుకుపోయి షర్మన్ కాదు నాగాడు దున్నుతారు కదా, నాగాండ్లు
ఆ? ఆ, నాగాళ్ళు దున్నుతారు.
నాగాండ్లు దున్నే కాడికి దున్నుతురు కింద.
ఆ.
వాళ్ళు దొంగలు నీ కాలకాడలు గుంజుకుంటారు అని కాలకాడలు గుంజుకొని చెట్టు కింద కూర్చోబెట్టి పోయిండు.
ఆ. నీ కాళ్ళ కడాలు తీసుకొని చెట్టు కింద కూర్చోబెట్టిపోయిండు.
కూర్చోబెట్టిండు పోయిండు, వెళ్ళిపోయిండు.
ఉమ్.
యాయించి బయట తెరకు మోదాలాత అన్నాడు, పోయిండు. కథ మోదలేదు గీతలేదు.
ఉమ్.
ఆడెట్లా తీసుకుపోయిండు అట్టే నడిచి వచ్చిన. జినికలు చూస్తే కూడా భయపడలేదు నేను.
ఆ.
నువ్వు వస్తుంటే జింకలు, నీళ్ళు అవన్నీ ఉండేనా?
అవన్నీ ఉండే. వాటి చూసి కూడా భయపడలే నేను. ఇటుక బట్టీలు చేస్తుండ్రు.
ఆ,
ఆ ఇటుక బట్టీల కాడ కాడికి వచ్చిన వస్తే ఆ రొట్టె, అప్పుడు అన్నం లేదు కదా సరిగా, రొట్టె చేసుకొని రొట్టె తీసుకొని పప్పు పోసుకొని పిసుకొని తిందురు.
ఆ, అవును. ఉమ్.
తినిపించిండ్రు.
నీకు వాళ్ళు తినిపించిరా?
వాళ్ళు తినిపించిండ్రు.
నీకు తెలుగు వస్తుందా? తెలుగు రాదు నీకు.
తెలుగు వచ్చి మాట్లాడినా, మా తెలుగు లేకుండా మాట్లాడినా.
ఉమ్,
ఏడుంటామంటే చెప్పిన చెంచల్ కూడా వన్నా ఎల్లయ్య బిడ్డ అంటే అన్న.
ఉమ్,
గొడ్ల కోసి మసీద్ కాడ ఎల్లయ్య అని ఉంటాడు ఒక ఆయన
ఉమ్,
కమీల్ కాడ. ఒక్కదాని అంటే ఆ అన్న, నీ బా నీ పేరు బాలమణి కదా అంటే ఆ అన్న.
ఉమ్. ఎవరు తీసుకొచ్చిర్రు మరి నిన్ను?
వాళ్ళే తీసుకొచ్చిండ్రు ఆ ఇటుక బట్టి చేస్తోళ్ళే.
ఆ,
ఎల్లయ్య అంటే వాళ్ళకు మరి చుట్టమవుతాడో ఏమవుతాడో తెలియదు.
తీసుకొచ్చి మీ అమ్మ నాయనకి ఇచ్చిరా నిన్ను? ఏమంది మీ అమ్మ?
ఏడ్చిండ్రు ఏమంటారు మళ్ళీ యాభై రూపాయలు ఇవ్వబోతే తీసుకోలే వాళ్ళు. ఎట్టిడిచి పెట్టిండ్రు పిల్లలు, ఇంత మంచి పిల్లలని మయం తిట్టిండ్రు. మయం మయం మస్తు ఏడ్చిండు ఇక పట్టుకొని.